దేవునికి స్తోత్రం, హల్లెలూయా. A voice for heaven second వీడియోను చేయడానికి దేవుడు చూపించిన కృపను బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేస్తూ మమ్మలను ప్రేమించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి వెళ్దాం. పరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నైనా A Voice for Heaven అనేటువంటి నైనా ఈ యొక్క ఛానల్ ద్వారా అనేక ఆత్మలను రీచ్ అవ్వడానికి ప్రభు మీరు కృప చూపిస్తున్నారని నమ్ముచున్నాం. గడిచిన వీడియోలో ప్రభు నైనా మీరు కార్యము చేసి ఉన్నారు, ఆ దాన్ని దీవించండి, ఆశీర్వదించండి. నాన్న సెకండ్ వీడియో విషయంలో కూడా నీ కృప చూపించండి. నాతో మా అందరితో మీరు మాట్లాడండి, నన్ను మరుగుపరచుకోండి. దేవాని ఆత్మ అభిషేకాన్ని నాకు అనుగ్రహించి నడిపించమని ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామం పేట వినింగడి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు మనము వాక్య ధ్యానం చేసుకుందాం. హృదయ గాయాలను కట్టే దేవుడు. కీర్తనల గ్రంథము నూట నలభై ఏడవ అధ్యాయము మూడవ వచనం చూసినట్లయితే, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. దేవుడు గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేసే దేవుడిగా మనకి ఈ వాక్యంలో కనిపిస్తూ ఉన్నారు. శరీరంలో చాలా విలువైనటువంటి అవయవముగా మనం చూస్తున్నట్లయితే గుండె కనిపిస్తూ ఉంది. ఒకవేళ ప్రమాదశాత్తు ఆ బ్రెయిన్ ఒకవేళ ఎవరికైనా డెడ్ అయినప్పటికీ కూడా శరీరము సజీవమైనదిగానే పరిగణిస్తారు. కానీ ఎవరికైతే గుండె డెడ్ అవుతుందో వారిని శవంగా పరిగణిస్తారు. ఎందుకు? శరీరము బ్రతికి ఉండాలి అని అంటే మెయిన్ పార్ట్ గుండెగా పరిగణిస్తారు. అది అందరి అందరికీ తెలిసిన విషయం అది. కాబట్టి అంత విలువైన అవయవము మన శరీరానికి గుండె. అదేవిధంగా దేవుడు కూడా మనిషిని సృష్టించాడు, సర్వలోకాన్ని కూడా సృష్టించాడు. మనిషిలో ఒక ప్రత్యేకమైనది హృదయాన్ని దేవుడు పెట్టున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ హృదయం అనేది చాలా విలువైనది. ఆయన అంటూ ఉన్నాడు, హృదయము నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. మన హృదయం ఏదైతే ఆలోచిస్తూ ఉంటామో, మంచిని ఆలోచిస్తే మంచి మాటలు బయటకు వస్తాయి, చెడును ఆలోచిస్తే చెడు మాటలు బయటకు వస్తాయి. మనందరికీ తెలిసిన విషయాలు ఇవన్నీ. కాకపోతే ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలనుకుంటుంది ఏంటంటే, ప్రతి మనిషి కూడా కొంత చింతను, బాధను గురి అవుతూ ఉన్నారు. అది మనకి తెలిసిన విషయమే. కుటుంబ సభ్యుల విషయంను బట్టి కానీ, ఆర్థిక పరిస్థితుల విషయం అయితేనే కానీ, వారు అనుకుంటున్నటువంటి ఫ్యూచర్ విషయంలో వారు కలిగి ఉన్నటువంటి కోరికల విషయం అయితేనే కానీ, ఈరోజు చాలా చింతకు ప్రతి మనిషి గురవుతూ ఉన్నారు. చిన్నవారు కానీ గొప్పవారు కానీ, ధనం ఉన్నవారు కానీ పేదవారు కానీ హృదయం అనేది గాయపరిచే విధానంతో బ్రతుకును వెల్లడి ముందుకు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి, బ్రతుకును ముందుకు నడిపిస్తున్నటువంటి పరిస్థితి, భారమైనటువంటి బ్రతుకులు. వీటన్నిటిని ఎవరు బాగు చేస్తారు? వీటన్నిటి నుండి మనల్ని ఎవరు విడిపిస్తారంటే హృదయాన్ని సృష్టించిన వాడు, మనకు మనస్సునిచ్చిన వాడు ప్రభువు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే మన హృదయాన్ని బాగు చేసేవాడు, మన హృదయానికి తగిలిన గాయాన్ని కట్టేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అదేవిధంగా ఇంకో మాటను చూస్తే అదే కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూస్తే, విరిగి నలిగిన హృదయమును ఆయన ఆసనుడిగా ఉన్నటువంటి దేవుడిగా కనిపిస్తున్నాడు. విరిగి నలిగిన హృదయానికి ఆయన ఆసన్నుడు, సమీపముగా ఉన్న దేవుడు. మనం హృదయము పగిలేటప్పుడు, ఏదైనా విషయమును బట్టి మనము రోధించేటప్పుడు, వేదన చెందేటప్పుడు, ఈ దీని నుండి బయటపడడానికి నాకు బెస్ట్ స్నేహితుడు ఎవరు, లేకపోతే నన్ను ఆదరించే పెద్ద ఎవరు అని మనం సెర్చ్ చేస్తూ ఉంటాం. లేకపోతే వాళ్ళతో ఆ విషయాన్ని గురించి షేర్ చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాం. కానీ అన్ని సందర్భాల్లో మనం ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే వారి నుండి మనం ఆదరణ పొందుకోగలుగుతున్నామంటే కాదని ప్రతి ఒక్కరి నుండి ఆన్సర్ వస్తుంది. ఎందుకు అనంటే దానికి నీలాంటి మనుషుడు ఎవరు కూడా నీకు సహాయము చేయలేరు. ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే మన గాయములను కొడుతూ, మన బాధలను తీసివేస్తూ మనల్ని ఆదరించగలిగిన వారు. మన హృదయము ఎప్పుడైతే వేదన చేత అదే పరిస్థితిలో కానీ, ఏ సందర్భంలో కానీ, ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో కానీ నీ హృదయం నలిగినట్లయితే, హృదయము బాధపడుతున్నట్లయితే, నువ్వు స- నువ్వు ఎవరిని ఆ సమయంలో చూసుకోవాలి, ఎవరికి నీ ఎదురుగా తీసుకురావాలనంటే మీ అమ్మనో మీ నాన్ననో, లేకపోతే నువ్వు ప్రేమిస్తున్న నీ భర్తనో నీ భార్యనో కాదు నువ్వు షేర్ చేసుకోవాల్సినది. ఏ విషయాన్ని బట్టి అయితే నీవు దిగులుతో వేదనతో ఉన్నావో ఆ విషయాన్ని ప్రభువైన christ వారితో నువ్వు ఎప్పుడైతే మోకరించి ప్రార్థించి, అయ్యా నా పరిస్థితి ఇది, నన్ను ఆదుకోండి అనేటప్పుడు దేవుడు నీకు ఆసన్నుడిగా, సమీపుడుగా నీతో ఉన్నటువంటి దేవుడు నీకు ఆదరిస్తాడు. అందుకే ఆయన అంటూ ఉన్నాడు, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములను కట్టువాడు. దేవుడు ఈ మాటలను బట్టి మనల్ని ఏ విధంగా ఆదరిస్తూ ఉన్నాడనంటే, ప్రతి ఒక్కరికి హృదయం అనేది చాలా విలువైనది.
దానికి శరీర అవయవాల్లో ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉంది. ఏంటనంటే రక్తాన్ని శుద్ధి చేసేటువంటి పంపుగా మనము భౌతికంగా ఈ శరీరంలో దాని యొక్క పని విధానాన్ని గురించి సెలవిస్తాం. కానీ ఈ శరీరం అంతటినీ కూడా బ్రతికింపజేసేది రక్తము. రక్తం లేకుండా ఏ వ్యక్తి కూడా బ్రతకలేరు. అదేవిధంగా దాన్ని శుద్ధీకరించే పని దేనికి ఇచ్చాడంటే దే ఆ యొక్క దేవుడు మనల్ని నిర్మించేటప్పుడు గుండెకి ఇచ్చారు. అలాగే మనిషి జీవితం అంతా బాగుండాలి అంటే, మనిషి తన లైఫ్ బ్లెస్డ్గా ఉండాలంటే ఒక మంచి ప్రవర్తన విధానాన్ని కలిగి ఉండాలి. అలాగ మంచి ప్రవర్తన ఉండాలంటే మన ఆలోచనలలో, మన యొక్క మన యొక్క వ్యక్తిత్వంలో మంచి చేకూర్చేది ఏదైనా ఉంది అంటే దాని పనితీరంతా గుండె మీద, మన హృదయ ఆలోచనల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి దాన్ని శుద్ధీకరించేది, సరిచేసేది, నడిపించగలిగేది సమస్తము ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నీవే శోధనలో ఉన్నావో, ఏ వేదనలో ఉన్నావో, ఏ దిగులుతో ఉన్నావో, నీ స్థితి ఏదో, నీ పరిస్థితి ఏదో, నీ గురి ఏదో, నీ గమ్యం ఏదో, ఏ స్థితికైనా చాలిన దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. నువ్వు నీ స్నేహితులతో పంచుకుని బాధపడుతున్నావేమో, లేకపోతే నీ తోటి ఉన్నవారితో ఇప్పటి వరకు పంచుకొని ఇంకా దానికి సొల్యూషన్ దొరకక బాధపడుతున్నావేమో, నీ క్వశ్చన్కి, నీ బాధకి అంతటికి సమాధానం ఇచ్చేవాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన నీకు సమీపంగా ఉన్నాడు. ఎప్పుడైతే నీ పాపము విషయమై పశ్చాత్తాపపడి, అయ్యా నీవు నాకు విడుదలనివ్వండి, నాకు సమాధానం ఇవ్వండి అని ఎప్పుడైతే మన హృదయము బద్దలు కొట్టుకుని దేవుని యందు మనము గోజాడుతామో, నిజంగా దేవుడు మన పరిస్థితులను మార్చే దేవుడు. ఆయన అరణ్యములలో త్రోవ కలుగ చేసే దేవుడు, ఎడారిని నీటి ఊటలుగా కలుగు చేసే దేవుడు. నీ పరిస్థితిని బట్టి నీవు చింతించకుండా నీ పరిస్థితిని మార్చే ప్రభువైన క్రీస్తు యొద్దకు చేరి ప్రార్థించవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఈ చిన్న మాటలను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. చెదిరిన గుండెను ఆదరించే దేవుడివు నీవు, గుండె గాయములను మాన్పే దేవుడివు నీవని నమ్ముచు నీ చెంతకొచ్చున్నాం దేవా. అయా, ఏ స్థితిలోనైనాను మాతో మీరుండి మాకు సమీపంగా ఉన్నావు. అయా, గుర్తించే మనోనేత్రాలు మాకు దయచేయండి. ప్రతి విషయమును నీ ఆత్మ ద్వారా అధిగమించగలిగే శక్తి నైనా మా అందరికీ నీ సంపూర్ణంగా దయచేయమని నీ కృప కొరకు మమ్మలను ప్రత్యేకపరుస్తూ నైనా నీవు మా కొరకు ఏర్పాటు చేసిన పరలోక రాజ్యంను స్వతంత్రించుకుని మంచి ప్రవర్తన కలిగిన ఆలోచనలు మా హృదయం నుండి బయటకు రావడానికి సహాయము దయచేయండి. మా హృదయ ఆలోచనలకు నాయన మీరు కావలిగా ఉండి పరిశుద్ధాత్మ దేవా తండ్రి చిత్తమును బయలుపరిచి నడిపించమని ఈ చిన్న ప్రార్థనను ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. మరిన్ని వీడియోస్ చేస్తూ మీ ముందుకు రావడానికి సబ్స్క్రైబ్, లైక్స్ ద్వారా మమ్మలను ఆదరించి మమ్మల్ని ముందుకు తీసుకురావాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను.